ఈ విషయంలోన చాలా మంది ప్రతి ఏది కావాలో అన్నదానం విషయంలోనే వద్దంటారు, కానీ రక్తదానం ప్రాణదానంతో సమానం. అటువంటి ప్రాణదానం ఎంతవరకు సహకరించేటువంటి మహత్తరమైన కారణ జన్మురాలు మన మల్లిక. కాబట్టి మీరందరూ కూడా ఈ అడుగుజాడలు నడిచి తరిస్తారని మనస వాచ కర్మణ వేడుకొనుచున్నాను. ఈ సందర్భముగా ప్రతి ఒక్కరు రక్తదానం చేయడం ముందుకొచ్చి అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా ఈ సువర్ణ అవకాశాన్ని వినియోగించుకొని అన్ని దానం కన్నా రక్తదానం గొప్పది కాబట్టి ఈ రక్తదానం మీరు అన్ని విధాలుగా ప్రచారం చేసి అద్భుతంగా, అఖండంగా, ఆనందంగా రక్తదానం చేసి అందరికీ ప్రాణదానం చేయాల్సిన ప్రార్థన. జై శ్రీరామ్. అన్నారు కాబట్టి చెప్తున్నాం.
మన ప్రియతమ ప్రధాని, దేశాన్ని గర్వించదగ్గ నాయకుడు, దేశాన్ని ప్రగతి పదంలో నడిపిస్తున్నటువంటి నరేంద్ర మోదీ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఆదోనిలో పలు సేవా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వం ఆధ్వర్యంలో స్వచ్ఛత గురించి, పరిసరాలు శుభ్రంగా ఉంచుకుంటేనే మనకు అభివృద్ధి అని, పరిసరాలు శుభ్రంగా ఉంచడం ద్వారానే నవ భారతదేశాన్ని నిర్మించడం సాధ్యమవుతుందని పొద్దునంతా కూడా ఆ కార్యక్రమాలు. ఈరోజు పార్టీ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాలు పలు చోట్ల జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ ఆదోనిలో మల్లికావ, అలాగే నూర్జహాన్, మిగతా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకుల సమక్షంలో వీళ్ళ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని నిర్వహిస్తా ఉన్నాం. సేవ చేయడం ద్వారా నరేంద్ర మోదీ గారికి శుభాకాంక్షలు తెలపాలా అనేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. రాబోయే 15 రోజుల పాటు నరేంద్ర మోదీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని స్వచ్ఛత గురించి, రక్తదాన శిబిరాల గురించి, అలాగే మరిన్ని సేవా కార్యక్రమాలని తో ప్రజల ముందుకెళ్తాం. ఇదే సందర్భంలో మాకు సాధారణ సభ్యత్వ నమోదు కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. 8800002024 అనే నెంబర్కి మిస్డ్ కాల్ ఇవ్వడం ద్వారా ఒక లింక్ వస్తుంది. ఆ లింక్ ఓపెన్ చేసి మనకు సంబంధించిన పూర్తి సమాచారం దాంట్లో పొందుపరిస్తే సబ్మిట్ కొట్టంగానే మనకు ఆటోమేటిక్గా భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్డు డౌన్లోడ్ అయిపోతుంది. ఇది రాష్ట్రమంతా, దేశమంతా జరుగుతూ ఉంది. గతంలో మనకు 11 కోట్ల మంది భారతీయ జనతా పార్టీ సాధారణ సభ్యులున్నారు. దాన్ని 15 కోట్లకు పెంచాలనే లక్ష్యాన్ని పెట్టుకున్నాం. ఆదోనిలో 1 లక్ష మందిని భారతీయ జనతా పార్టీ సభ్యులుగా చేర్చాలనే లక్ష్యాన్ని నిర్దేశించుకొని ఆ రకంగా కార్యకర్తలంతా కూడా వీధి వీధిన పనిచేస్తా ఉన్నారు.
దేశంలోనే కాదు, ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించబోతా ఉంది. నరేంద్ర మోదీ గారి జన్మదిన వేడుకలు ఈ 2 వారాల్లో పూర్తి అయిపోయే లోపలే మేము పూర్తి స్థాయిలో సభ్యత్వ నమోదును కూడా పూర్తి చేసి అతిపెద్ద సంఖ్యతో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీని నరేంద్ర మోదీకి జన్మదిన కానుకగా ఇవ్వబోతా ఉన్నాం.
పేరు పేరున నమస్తే. ఈరోజు ఆదోనిలో అరుంజ్యోతి నగర్లో ఈరోజు బ్లడ్ క్యాంప్ పెట్టడం జరిగింది. నరేంద్ర మోదీ మన ఈరోజు 74వ సంవత్సరము జన్మదిన ఈరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది. అందులో ఈరోజు మన అన్న గౌరవనీయులైన మన పార్థసారథి అన్న గారు వచ్చినారు. మన ప్రధానమంత్రి విషయం చెప్పి కేక్ కోయడం జరిగింది. అలాగే ఆయన అన్న, మా అన్న ఆధ్వర్యంలో ఈరోజు మా వీధి ప్రజలైతేనేమి, మళ్ళా అరుంజ్యోతి నగర్, తర్వాత వచ్చి ప్రశాంత్ నగర్, తొండిగేరి, తర్వాత వచ్చి ఇందిరానగర్, తర్వాత వచ్చి అమరావతి, వాల్మీకి నగర్, ప్రతి ఒక్క వార్డు నుంచి వచ్చి ఈరోజు
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు 24 గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna, MBBS, MD, DNB cardiology, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు, MBBS, MD, DM cardiology, consultant interventional cardiologist, fellowship in interventional cardiology, Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు, ECG, 2D echo, TMT, Holter study, coronary angiogram, coronary angioplasty.